హలో అందరికీ, welcome to Divya's tasty kitchen. ఇవాటి టేస్టీ వంటల్లో వంకాయ aloo కర్రీ చాలా సింపుల్ అండ్ సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. రెసిపీ చూసే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇది కాస్త వేగాక దీనిలోకి 1 మీడియం సైజ్ ఆనియన్ని, 4 to 5 green chillies, కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకొని పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో.
1
సైజ్ టొమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత తీసి టొమాటోస్ కుక్ అయ్యాక ఒకసారి ఇలా స్మాష్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి 1 బిగ్ సైజ్ పొటాటోని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కేజీ వరకు వంకాయలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వంకాయలు హై ఫ్లేమ్లో 1 నిమిషం కుక్ చేసుకున్నాక దీనిలోకి 2.5 స్పూన్ కారం, సరిపడా సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, అలాగే 1 స్పూన్ కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా వంకాయ కర్రీలోకి కసూరి మేతిని యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని దీనిలోకి 1 స్మాల్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటే వంకాయ aloo సాఫ్ట్గా కుక్ అవుతాయి. వాటర్ని యాడ్ చేసుకున్నాక మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. 2 విజిల్లో కర్రీ రెడీ అయిపోతుంది. చాలా తక్కువ టైం పడుతుంది. మూత తీసి ఇలా వంకాయని కట్ చేసుకొని కుక్ అయిందో లేదో అని చెక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ aloo కర్రీ రెడీ. ఇప్పుడు కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ ట్రై చేస్తే నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి recipes కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.